ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో క్వాలిఫైయర్ గెలుచుకోవడంలో పంజాబ్ జట్టు ఓటమి పాలైంది. అయితే ఇక ఆర్సీబీ జట్టు మాత్రం సూపర్ డూపర్ బౌలింగ్తో ఇరగదీసేసింది. పంజాబ్ ఫైనల్కు చేరుకోవడానికి ఇంకొక అవకాశం మాత్రమే ఉంది. ఈ కీలకమైన మ్యాచ్లో పంజాబ్ జట్టు నూట ఒక్క పరుగులకే ఆల్అవుట్ అవుతుందని అసలు ఎవ్వరూ ఊహించలేదు. అయితే పంజాబ్ తరఫున ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం ముషీర్ ఖాన్కు లభించింది. అదే సమయంలో ముషీర్ ఖాన్ బ్యాటింగ్ కోసం గార్డ్ తీసుకుంటున్న సమయంలో స్లిప్లో ఫీల్డింగ్ చేస్తున్న విరాట్ కోహ్లీ అతనిని అవమానించాడు. దానికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు ఏమైందనేది చూసినట్టయితే ముషీర్ ఖాన్కు ఈ సీజన్లో తొలిసారి ఆడే అవకాశం వచ్చింది. కానీ తను దానిని సద్వినియోగపరచుకోలేకపోయాడు. అయితే పంజాబ్ కింగ్స్ ఈ మ్యాచ్లో ముషీర్ ఖాన్ను ఇంపాక్ట్ ప్లేయర్గా చేర్చింది. అయితే ఖాతా తెరవకుండానే తను అవుట్ అయ్యాడు. అదే సమయంలో సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ముషీర్ ఖాన్ బ్యాటింగ్కు గార్డ్ తీసుకుంటున్నప్పుడు కోహ్లీ అతని వైపు చూపిస్తూ ఏదో చెప్తున్నట్టు అనిపించింది. ఆటగాడికి వాటర్ బాటిల్తో ఆడటానికి పంపించారు అని కోహ్లీ అన్నట్టు అక్కడ క్లియర్గా ఆ క్రికెట్ అభిమానులు చెప్పారు. అంటే అక్కడ కోహ్లీ ఒక రకంగా చెప్పాలంటే ముషీర్ ఖాన్ను అవమానించాడు. బ్యాట్ పట్టుకుని వస్తున్న సమయంలో బ్యాట్ అని కాకుండా వాటర్ బాటిల్ పట్టుకుని వస్తున్నాడు అంటూ చాలా అవమానంగా మాట్లాడాడు. అయితే ఏం తెలియకుండా ఇటువంటి మాటలు వదలడం విరాట్ కోహ్లీకి అంత మంచిది కాదు. ఎందుకనంటే ప్రతి ఆటగాడు తన తొలి అడుగుని ఒక మ్యాచ్, చిన్న మ్యాచ్ అయినా పెద్ద మ్యాచ్ అయినా అడుగు వేయాల్సిందే. అయితే అటువంటి సమయంలో ఈ రకంగా ఒక ఆటగాడిని అవమానించడం కరెక్ట్ కాదు. మరొక వైపు పంజాబ్ జట్టు గెలిచిన ఓడిపోయిన బాధలో ఉంది, కానీ బెంగళూరు జట్టు గెలిచిన ఆనందంలో ఉంది. ఎప్పుడైనా సరే ఆటగాళ్ళు అవుట్ అయితే ఆ ఆనందం వేరు, కానీ ఇంటెన్షనల్గా అవమానించడం కరెక్ట్ కాదు అంటూ చాలా మంది అభిమానులు అభిప్రాయపడుతున్నారు.